ఈ వీడియోలో ఒక పెద్ద వినాయకుని ఈ జేసీబీ బుల్డోజర్ దీని ద్వారా దాన్ని హెల్ప్ తీసుకొని వాటర్లో వేయడానికి తీసుకెళ్తున్నారనమాట. సో తీసుకెళ్ళే ఆ క్రమంలో అది తాడు తెగడం వల్లనో లేదా అది గుంటలు ఉండడం వల్లనో రోడ్డు పాపం అది కింద పడిపోయింది ఆ విగ్రహం అనేది, ఆ బొమ్మ. ఆ విగ్రహం కింద పడగానే అక్కడున్న జనాలందరూ ఆ డ్రైవర్ మీదకి కట్టెలు, అలానే ఆ వెహికల్ని ఖరాబ్ చేయడం, అతన్ని కొట్టడము, అలా చాలా చేస్తున్నారు. మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు మనసుల్లో హృదయాల్లో ఉండాలి, అది అతను కావాలని చేసింది కాదు అని కూడా గ్రహించాలి కదా. మీరు ఇన్ని రోజులు పూజలు చేసి నమ్మి అది పడేసి దాన్ని అక్కడ నీళ్ళల్లో వేసే ముందు ఒక వ్యక్తిని అంతగా హింసిస్తే మీ పూజలు ఎలా ఫలిస్తాయి? మీరు ఎందుకు అంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? ఇంత మూర్ఖంగా ఉన్న మీ భక్తి ఎట్లా దేవుడు స్వీకరిస్తాడు?